వినేవారుగా ఉండరు. ఎలాగుందంటే ఈ సమాజము ప్రేమ కలిగి లేని జీవితం కలిగిన సమాజంగా ఉంది. అందుకే దేవుడు చెప్తా ఉన్నాడు, ఏమని చెప్తున్నాడంటే, నేను పరిశుద్ధుని ప్రకారము మీరు కూడా పరిశుద్ధులే ఉండుడి. అప్పుడు ఏమవుతుందంటే ఆయన రాజ్యానికి మనం వారసులు అవుతాం. ఎక్కడికి? ఆయన రాజ్యానికి మనము వారసులు అవుతాం. ఈరోజు ఆయన పరలోక రాజ్యంలో ఏ కలుషితం లేకుండా జీవిస్తూ ఉన్నాడు, ఏ అపవిత్రత లేకుండా జీవిస్తూ ఉన్నాడు, ఏ అసూయ లేకుండా జీవిస్తూ ఉన్నాడు, ఏ కలుషితం లేని జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు. ఆయన ఉండే రాజ్యానికి నీవు నేను వెళ్ళాలంటే మనం కూడా ఎలా ఉండాలంటే కలుషితము లేని వారిగా ఉండాలి. ఒకరిని ఏలు పెట్టి చూపించే విధంగా ఉండకూడదు. నోటి నుంచి అపవిత్రమైన మాటలు మాట్లాడేవారిగా.